మండపేట నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరం రెవెన్యూ డివిజన్లో విలీనం చేసిన అంశంపై అధికార పార్టీ నేతలు ప్రతిపక్ష నాయకులను లక్ష్యంగా చేసుకుని వ్యక్తిగత వ్యాఖ్యలు చేస్తున్నారని, అలాంటి ప్రవర్తనను సహించబోమని వైఎస్సార్‌సీపీ నేతలు తీవ్రంగా హెచ్చరించారు. కపిలేశ్వరపురం మండలం అంగరలోని పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో నేతలు మాట్లాడారు. జెడ్పీటీసీ పుట్టపూడి అబ్బు మాట్లాడారు. విలీనం ప్రక్రియ ఎమ్మెల్యే ఒక్కరి కృషితో జరిగినట్లు ప్రచారం చేస్తూ పాలాభిషేకాలు చేయడం విడ్డూరంగా ఉంది. గ్రామ పంచాయతీలు, ఎంపీపీలు, మున్సిపాలిటీలు చేసిన అధికారిక తీర్మానాలే ఈ నిర్ణయానికి కారణం. ఇవన్నీ వైఎస్సార్‌సీపీ పాలనలోనే జరిగాయి. ఈ నిజం అధికార పార్టీ నేతలకు గుర్తు రావడం లేదన్నారు. అలాగే ఎంపీపీ సాకా శ్రీనివాస్ మాట్లాడారు. రెవెన్యూ డివిజన్ మార్పును ఎమ్మెల్యే ఘనతగా చెప్పుకోవడం హాస్యాస్పదం. మండల పరిషత్ తీర్మానాల్లో వైఎస్సార్‌సీపీ ప్రజాప్రతినిధుల సంతకాలు ఉన్నాయనే విషయాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేయడం దారి తప్పించే చర్య అని విమర్శించారు. మాజీ ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి మాట్లాడారు. కపిలేశ్వరపురం మండలం పరిషత్ వైఎస్సార్‌సీపీ ఆధ్వర్యంలో నడుస్తోంది. ప్రజాప్రతినిధుల మద్దతు లేకుండా విలీన తీర్మానం అమలు కావడం అసాధ్యం. తీర్మాన పత్రంలో మా సభ్యుల సంతకాలు దీనికి నిదర్శనమని పేర్కొన్నారు. సీనియర్ నాయకుడు సలాది వీరబాబు మాట్లాడారు. ఎమ్మెల్యే వేగుళ్ల మండపేటకు స్వతంత్ర రెవెన్యూ డివిజన్ సాధించగలిగితే మేమే ముందు అభినందిస్తాం. కానీ ఇప్పటికే జరిగిన విలీనాన్ని వ్యక్తిగత కృషిగా చూపుకోవడం సమంజసం కాదన్నారు. విలీనంపై ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ప్రజలకు స్పష్టత ఇచ్చారని గుర్తు చేశారు. ఈ సమావేశంలో మండల పరిషత్ విప్ పలివెల మధు, ఎంపీటీసీ మేడిశెట్టి దుర్గారావు, ఉప సర్పంచ్ బొక్క రాంబాబు, నాయకులు ఉమ్మిడిశెట్టి సూరిబాబు, ప్రగడ అర్జునరావు, కందుకూరు సత్యం, వీరబాబు, నక్కా సింహాచలం, పేపర్ సంపత్రావు తదితరులు ఉన్నారు.
ప్రకారం మరి ఎమ్మెల్యే గారు విమర్శలు మానుకుని మన ప్రజలకి ఉపయోగపడే విధంగా ప్రజలు సేవ చేయాలని అందరూ కోరుకున్నాం. అదేవిధంగా మూడు మున్సిపాలిటీ, మూడు మండలాలు కూడా మా వైసీపీకే అధికారం. మేము ప్రతి మండలం నుంచి తీర్మానం ఇచ్చి మండపేట నియోజకవర్గాన్ని అలా కలపని ప్రతి ఒక్కరూ తీర్మానం ఇచ్చడం జరిగింది. ఆ రోజుని అందరి సహకారంతోనే ఇచ్చాం. అయ్యాల ఎమ్మెల్సీ గారు ఇమ్మంటం వల్లే ఆయన సహకారంతోనే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లంకల గ్రామాలు కూడా మా భర్తీ చేయడానికి కూడా అడిగాం ఇప్పుడు. అయితే మిమ్మల్ని ఆ విధంగా పక్కన జాయిన్ చేస్తాం, మా కొత్తపేట కానీ అయినవిల్లి కానీ అని మాకు సహకరించారు. అలా చేస్తామని కూడా చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు ఇలాగ మేము చేసాం, మా వల్లే అయ్యింది, మీరు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని ప్రజల దగ్గర మభ్య పెట్టడానికి మీకు సన్మానం చేసుకోవడానికి మీకు ఇప్పుడు అవకాశం మీకు కుదిరింది. ఇవన్నీ చేసిందల్లా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు. అదేవిధంగా ఇవాళ వ్యక్తిగత విమర్శలు మానేసి ప్రజల సేవ కోసం అందరూ మేము కూడా సహకరిస్తున్నాం. మీరు ఏ విధంగా అయితే చేయండి ఆ విధంగానే మేము సహకరిస్తాం. మీకు మేము వ్యతిరేకం కాదు. ప్రజల్లో మీరు మభ్య పెడతాకే ఒక రెవెన్యూ డివిజన్ రెవెన్యూ పరిపాలన ఉంటే రాజమండ్రికి సంబంధించింది, కనవదంతా పార్లమెంటు అమలాపురానికి సంబంధించింది. ఆ విధంగానే ఆ పక్కనే ఉంటుందని మీరే చెప్తున్నారు. దీన్ని కూడా దీన్ని ఏదో విమర్శించారు ఏదో.
రాజమండ్రి జిల్లా కేంద్రంగా తూర్పుగోదావరి అదే మండపేట నియోజకవర్గాన్ని రాజమండ్రి నియోజకవర్గంలో కలపటం అందరూ కూడా స్వాగతిస్తున్నారు. దీనికి ఎవ్వరూ కూడా వ్యతిరేకం కాదు. తోట త్రిమూర్తులు గారు ఆయన ఏం చెప్పాడు? ప్రభుత్వ పరంగా పరిపాలన అంతా కూడా రాజమండ్రి కేంద్రంగా జరుగుతుంది, రాజకీయంగా అన్ని కార్యకలాపాలు అమలాపురంలో జరుగుతాయని చెప్పారు. దానికి ప్రజల్లో కూడా ఓ విధమైన భావన ఉంది. అసలు పార్లమెంట్ ఏమో కోనసీమలో ఉంది, జిల్లా ఇలాగ రాజమండ్రిలో వెళ్ళిపోయింది ఏంటని అపోహన ఆయన తొలగించారు. దాన్ని రాజకీయ ఉద్దేశంలో చూడకుండా మీరు ఆయన ఎప్పుడు కూడా ప్రతిపక్షం అన్నదే అధికార పక్షంలో ఉన్న లోపాలను సరిదిద్దటమే. ఆయాల తోట త్రిమూర్తులు గారు రామచంద్రపురాన్ని ఒక రెవెన్యూ డివిజన్గా చేసి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరికీ కూడా కార్యక్రమాలు అక్కడ జరిగేటట్టు చూశారు. మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే, ప్రజల మీద ఏమైనా విశ్వాసం ఉంటే మండపేటనే మీరు ఆర్డీఓ ఆఫీస్ తండి, మీకు మేము అందరం స్వాగతిస్తాం. మీరు మండపేటనే ఆర్డీఓ కేంద్రంగా చేసి పరిపాలన చేయండి, మీకే అందరూ దండేస్తాం. ఈవేళ రాజమండ్రిలో కలిపారు, అందరూ స్వాగతిస్తున్నారు. దానికి పూర్తి మద్దతు మా వైఎస్ఆర్సీపీ నుంచి అందరూ ఇచ్చారు. మా ఎంపీపీ గారు చెప్పినట్టు, జడ్పీటీసీ గారు చెప్పినట్టు అందరూ కూడా ఇచ్చారు. మీరు రేపు మండపేటనే రెవెన్యూ డివిజన్ కేంద్రంగా చేయండి, మేము కూడా స్వాగతిస్తాం. అంతేకాకుండా వ్యక్తిగత విమర్శలు పోయి రాజకీయ హోందాతనాన్ని మీరు పాడు చేయొద్దని ఈ సభాముఖంగా మేమందరం కూడా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
ఉపయోగపడేది మనం ఎప్పుడు అడ్డు కాదు. అలాగే మనము తీర్మానం కూడా ఇవ్వచ్చు అని అన్నప్పుడు మేము వెంటనే ఆగస్టు 20వ తారీఖుని మరి మేము తీర్మానం కూడా ఇవ్వడం జరిగింది. మరి మేమందరము అన్ని పార్టీలు కూడా ఏకమయ్యి ఈ ప్రతిపాదన తెస్తేనే ఈవేళ మీరు రాజమండ్రిలో కలపగలిగారు. మా నాయకుడు అన్న దాంట్లో మీకు ఏం తప్పు కనిపించిందో మాకు అర్థం అవ్వలేదు. ఎందుకంటే చాలా మంది ప్రజలు మా రాజమండ్రి విలీనం అనగానే అయోమయ స్థితిలో ఉన్నారు. దానికి ఒక క్లారిటీ ఇచ్చారు. పార్లమెంట్ అమలాపురంలో నుండి మన పరిపాలనా విధానం రాజమండ్రిలో కలిసిందనే ఒక వివరణ ఇచ్చారు. ఆ వివరణ ఎవరు ఇవ్వాలి? మీరే ఇవ్వాలి. అసలు మేము ఏదో కలిపేసాం, మా ఒక్కరి వల్ల అయిపోయిందని మీరు అనుకుని ఏదో సన్మానాలు సంబరాలు చేసుకుంటున్నారు. మీరు ఒక్కరి వల్ల అయిపోలేదండి అది. మేమందరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా సహకరిస్తేనే మీరు ఇవాళ దాన్ని చేయగలిగారు. దానికి ఏమి మా నాయకుడు ఏమి అడ్డు పెట్టలేదు, వద్దని కూడా ఎక్కడ చెప్పలేదే. ఏంటంటే ఆ విధానాన్ని ప్రజలకు వివరించారు. మరి దాన్ని కూడా మీరు తప్పుపట్టి మరి మీరేదో విమర్శలు విమర్శించారు.
మీరు వ్యక్తిగతంగా మాట్లాడవలసి వస్తే మా నాయకుడు కూడా మీకంటే ఎక్కువగానే మాట్లాడగలరు. మరి వ్యక్తిగతంగా మాట్లాడడం సరికాదు. మీకు ఇద్దరికి కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఎవరి వ్యక్తిగతం వాళ్ళది. రాజకీయ పరంగా మీరు ఎన్ని మాట్లాడండి, దానికి మేమందరం కూడా సమాధానం చెప్పగలం. అలాగే మీరు ఎక్కడికో తౌరేయడానికి ఇక్కడ ఉన్నది సింహం, మీరు తౌరైతే తౌరించేసుకోవాలి, తిరగబడితే మరి మీరు ఎక్కడ ఉండారు మీరు ఒకసారి ఆలోచించుకోండి. మరి మీ అందరూ కూడా ఈ ఏదైతే మాట్లాడారో ఆ మాటలన్నీ కూడా వెనక్కి తీసుకుని మరి మీరు మా ఎమ్మెల్సీ గారికి సారీ కూడా చెప్పాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తూ మరి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
వివరణ క్లారిటీగా ఇవ్వట్లేదు. పరిపాలన ఒకటే మారిందా, రెవెన్యూ పరిపాలన ఒకటే మారిందా, నియోజకవర్గం మారిందా అని సందిగ్ధంలో ఉన్నారు. అది క్లారిటీగా ప్రజలకు అర్థం అవ్వలేదు. ముఖ్యంగా దాని గురించి వివరణగా మాట్లాడారు తప్ప దాని గురించి ఎక్కడెక్కడికో రాజకీయంగా వెళ్ళవలసిన పని లేదు. ఇంకోటి, మన ఎమ్మెల్యే గారు తీర్మానం ఇమ్మన్నారు. స్థానిక ఎలక్షన్లో కానీ, మండల ఎలక్షన్లో కానీ, జడ్పీటీసీలో కానీ, మున్సిపాలిటీలో కానీ అన్నీ కూడా వైసీపీలు తీర్మానం కావాలంటే మా ఎమ్మెల్సీ గారిని అడిగితే ఇవ్వండి తీర్మానం అని చెప్పాడు ఆయన. దాని గురించి తీర్మానాలు ఇవ్వడం జరిగింది. ఇది మీరు ఒక్కరే తీసుకున్న నిర్ణయం ద్వారా మారిందంటే చాలా సంతోషం. మార్చడానికి మీరు ప్రయత్నం చేశారు, ఆ ప్రయత్నం ఫలించింది. కానీ ఎంపీ ఎలక్షన్లో మనం కోనసీమలో ఉన్నామా రాజమండ్రిలో ఉన్నది కూడా క్లారిటీ రాలేదు కదా, దాని గురించి వివరణ అడిగారు. మరీ ముఖ్యంగా ఆర్టీఓ ఆఫీస్ మనకి రామచంద్రపురం, మనకి రాజమండ్రి కంటే రామచంద్రపురం దగ్గర. ఇప్పుడు రాజమండ్రిలో మన కావలసిన రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన పరిపాలనా విధానం అన్నీ కూడా మన రాజమండ్రి మనకి అంత దూరం అయినప్పటికీ అక్కడ రాజమండ్రి సంబంధించిన మండపేట మండలం, కేశవరం అన్నిందరు కూడా దగ్గరగా ఉంటుంది. అది సబు. తర్వాత మన అద్దింకోరలంక, వీధివారలంక అన్నీ కూడా కోనసీమగా అనుకూలంగా ఉంటాయి. కానీ ఏది ఏమైనప్పటికీ ఎక్కువ భాగం మన రాజమండ్రి అయితేనే బాగుంటుందని చెప్పేసి దానికే ఆమోదయోగ్యం. మీరు కృషి చేసినందుకు చాలా సంతోషం. దీన్ని ఎక్కడెక్కడికో రాజకీయాలు తీసుకెళ్ళి ఎవరెవరిని ఎక్కడెక్కడికో తవ్వుతామన్న మాట. ఇంకో విషయం చెప్తాను మీకు. ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వచ్చి మన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేసి ఆయన ఒక ఎమ్మెల్యేగా నెగ్గి మినిస్టర్ అయ్యాడు ఆయన. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరి నుంచి వెళ్ళి కుప్పంలో పోటీ చేశాడు ఆయన. అక్కడే ఆయన పోటీ చేయడం జరిగింది. అదే మన లోకేష్ గారు హైదరాబాద్ నుంచి వచ్చి మంగళగిరిలో పోటీ చేశాడు ఆయన. ఆయన అక్కడి నుంచి వచ్చి పోటీ చేశాడు ఆయన. అదేవిధంగా మన అమలాపురం నుంచి వచ్చి మన రామచంద్రపురం సుభాష్ గారు పోటీ చేసి మినిస్టర్ అయ్యాడు ఆయన. ఎవరు ఎక్కడికైనా ప్రజలు ఆదరించేటప్పుడు ఎవరైనా ఎక్కడైనా పోటీ చేయొచ్చు, అంతే తప్ప ఇక్కడికే అక్కడికే తవరేస్తామన్నమాట అది వాస్తవం కాదు. ఎవరెక్కడైనా ప్రజలు ఎవరైనా సరే గతంలో సంగీత వెంకటరెడ్డి గారు సంగీత వెంకటరెడ్డి గారు కానీ, అదేవిధంగా మన వివిఎస్ చౌదరి గారు కానీ మరి ఎంతో ఎమ్మెల్యేలు చేశారు, అభివృద్ధి చేశారు. అభివృద్ధి అంటే మన చౌదరి గారు ఉన్నారు, ఆయన బైపాస్ రోడ్డు వేశారు. ఇవాళ మండపేట ఎక్కడికో ఉన్నతమైన స్థానానికి వెళ్ళింది.